ఏమే, బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా?
పని తక్కువ తిండి ఎక్కువ ఈ మనిషికి. ఎలా ఆకలేస్తుందో ఏంటో.
నాన్న, అన్నం పాడైపోయినట్టుంది.
ఏమే, అన్నం పాడైపోయింది.
అదే ఉంది, తింటే తిను, లేకపోతే కుక్కకు పెట్టు. నువ్వు సంపాదించేదానికి ఇప్పుడు ఎవరు వేడిగా వండి పెట్టలేరు.
అయినా సిగ్గు లేకుండా ఎలా అడుగుతున్నాడు చూడు. నీకంటే నా కూతురు నాలుగేళ్ళలో పాస్ పని చేసి ఎక్కువ సంపాదించి ఇంటిని నడుపుతుంది. అయినా నువ్వు సంపాదించే బోర్డు రెండు వందల కోసం నీకు మూడు పూటలు వండి పెడతారా? తాగుబోతున్నాయాలా?
ఏమే, నువ్వు అక్కడి నుంచి రావే, బొవ్వ తిని పడుకుంది కానీ. అమ్మా, నువ్వు కూడా రా.
అమ్మా!